ఈ రోజు మా ఓడి వీపు విమానం మోత మోగిపోయింది. మ్యాటర్ ఏంటంటే ఈ రోజు రూమ్ లో మా హేమంత్ నేను బకరాన్ చేద్దామని ఫిక్స్ అయ్యా. సరదాగా Game ఆడి అందరం కలిసి వాడినే బకరాన్ చేద్దామని ముందుగానే ప్లాన్ వేసా. మెల్లిగా వాడి దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేసి ఒక Game ఆడుకున్నారా అని చెప్పి వాడిని ఎలాగోలా తీసుకొచ్చా. Game వచ్చేసి ముసుగులో గుద్దులాట, సారీ ముసుగేసి గుద్దే ఆట. నెక్స్ట్ అందరం కలిసి పంటలేసాం. ఎలాగైనా సరే వాడినే బుక్ చేయాలని చెప్పి అందరం మాట్లాడుకొని సేమ్ కలర్ వేసి మళ్ళీ వాడినే బుక్ చేసాం. వచ్చే ముందే మాట్లాడుకున్నాం అనమాట, వాడు కరెక్ట్ గా గెస్ట్ చేసి చెప్పినా సరే తప్పని చెప్దామని. ఇంకా లేట్ చేయకుండా Game అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ టైం అందరం కలిసి గోడకేసి పిడకన కొట్టినట్టు వీపు మీద గట్టి కొట్టేసాం. ఆ దెబ్బతో మనోడు నాగిని డాన్స్ చేశాడు. సెకండ్ టైం నేనే కొట్టాను, వాడు కరెక్ట్ గానే గెస్ట్ చేసి చెప్పాడు. కానీ మా రూల్స్ ప్రకారం మేము ఒప్పుకోం కాబట్టి నేను కాదని చెప్పాను. థర్డ్ టైం కూడా నేనే కొట్టాను, కానీ మల్లిగాడి చేత్రం చూసి వాడు కొట్టాడు అనుకుని వాడి పేరు చెప్పాడు. ఇంత గట్టి కొడితే నేను ఆడను రా బాబు వెళ్ళిపోతా అంటున్నాడు. సరే మెల్లిగానే కొడతాం రా అని చెప్పని మళ్ళీ కూర్చోబెట్టా. ఇంకా లాస్ట్ షాట్ అయితే గట్టిగా పడింది. ఆ దెబ్బతో పేషెన్స్ మొత్తం పోయింది వీడికి. నేను ఆడను రా బాబు ఈ తొక్కలో Game, వీప్ మొత్తం వాసిపోయిందని లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నాడు.
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
మన ఛానల్ యూట్యూబ్ లో 100K కి చేరువలో ఉంది. చుట్టం చూపులా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో చేయండి. వెళ్ళొస్తా.